Hello friends, ఈరోజు ఈ వీడియోలో బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి 50 ఇయర్స్ సెలబ్రేషన్ సెప్టెంబర్ 1వ తారీఖున చాలా గ్రాండ్గా హైదరాబాద్లోని నోవోటల్లో అయితే ప్లాన్ చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో అందులోని భాగంగా తెలుగు సినిమాకు సంబంధించినటువంటి 24 క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ఆ సినిమా సభ్యులందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. అందులోని భాగంగా అల్లు అర్జున్ గారిని కూడా ఇన్వైట్ చేశారనమాట. ఆయన కూడా ఈ ఫంక్షన్కు తప్పకుండా హాజరవుతాను, బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి ఫంక్షన్ కాబట్టి నేను ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఖచ్చితంగా వస్తాననే విధంగా ఆయన చెప్పుకొచ్చారట. సో మరి చూడాలి, మరి అల్లు అర్జున్ గారు కూడా ఆ రోజు ఆ ఈవెంట్కి వస్తున్నారని అయితే కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే తెలుగు సినిమాకు సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు ఈ ఈవెంట్కి హాజరవుతున్నట్టుగా కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో మరి అల్లు అర్జున్ గారితో పాటు నందమూరి హీరోలు కూడా మనకు ఆ స్టేజ్ పై కనిపిస్తే ఇంకా ఊపు వేరే లెవెల్లో ఉంటుంది. మరి దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ గారు అండ్ చిరంజీవి గారికి అయితే ఇన్విటేషన్ ఇచ్చినటువంటి కొన్ని ఫొటోస్ అయితే ఇంటర్నెట్లో హల్చల్ అవుతున్నాయి. సో ఇది గైస్ మొత్తానికైతే. అండ్ అల్లు అర్జున్ గారికి సంబంధించి పుష్ప 2 మూవీకి సంబంధించినటువంటి షూటింగ్స్ కూడా చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్లో ఈ మూవీ అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఇది గైస్ ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే.